హలో ఎవ్రీవన్, నేను ఈ వీడియోలో ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నటువంటి రోజ్మేరీ వాటర్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. దీనిని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది హెయిర్కి బాగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ తగ్గటమే కాకుండా హెయిర్ రీగ్రోత్ని కూడా మనం చూడొచ్చు. ఇంకా ఇన్స్టెంట్గా స్మూతన్ చేస్తుంది. ఇది ప్రిపేర్ చేయడానికి నేను రెగ్యులర్గా అయితే ఇంట్లో ఉన్నటువంటి రోజ్మేరీ లీవ్స్ని యూస్ చేస్తాను. ఈ చిన్న పాట్లో ఉన్నటువంటిది నేను ఇంట్లోనే ప్రాపగేట్ చేశాను. పెద్ద ప్లాంట్ నుంచి చిన్న బ్రాంచ్ తీసుకొని దాన్ని ప్రాపగేట్ చేసుకున్నాను. వీలైతే ఇంకొక వీడియోలో అది ఎలా ప్రాపగేట్ చేయాలో చూపిస్తాను. దీనికోసం ఫ్రెష్ మింట్ లీవ్స్ తీసుకున్నాను. ఇవి కూడా మా గార్డెన్లోనివే. చిన్న జింజర్ పీసెస్ టూ తీసుకున్నాను. Two and half spoons of dry rosemary లీవ్స్ని కూడా తీసుకున్నాను. ఒక స్టీల్ వెజల్ని తీసుకొని దాంట్లో ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కల్ని యాడ్ చేశాను. అదేవిధంగా కట్ చేసుకున్నటువంటి పుదీనాని కాడలతో పాటు వేసుకున్నాను. అదేవిధంగా డ్రై రోజ్మేరీ లీవ్స్ని కూడా ఆ వెజల్లోకి యాడ్ చేశాను. వీటిని మనం ఒక ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌనిష్గా వస్తుంది. చూసారు కదా, ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత బాయిల్ అయిన రోజ్మేరీ వాటర్ ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఫిల్టర్ చేయకూడదు. ఇదే విధంగా అవి చల్లారేంత వరకు ఉంచుకోవాలి. నేను నైట్ ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్కి చూస్తే ఈ విధంగా పింకిష్గా వాటర్ అనేవి వచ్చినాయి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. వీటిని మనం స్టోర్ చేసుకోవటానికి ఇలా గ్లాస్ కంటైనర్ని తీసుకోవాలి. అదేవిధంగా స్ప్రే బాటిల్లో తీసుకొని మనం యూస్ చేసుకోవటానికి ఉంచుకోవచ్చు. మిగిలిన వాటర్ని మొత్తం దాంట్లో ఉన్న ఆకులతో సహా నేను కంటైనర్లోకి, గ్లాస్ కంటైనర్లోకి వేసుకొని వాటిని స్టోర్ చేస్తాను. నేను ఓన్లీ యూస్ చేసినప్పుడు మాత్రమే ఫిల్టర్ చేసుకుంటాను. ఆ ఆకులు నేను యూసేజ్ మొత్తం అయ్యేంత వరకు దాంట్లోనే ఉంటాయి. ఈ విధంగా స్ప్రే బాటిల్లో వేసుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు హెయిర్ అంతా. లేదంటే నార్మల్గానైనా అప్లై చేసుకోవచ్చు కాటన్ తోటి. లేదంటే మీరు హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు దాన్ని నార్మల్ వాటర్ తోటి మిక్స్ చేసుకొని లాస్ట్ రిన్స్ కనుక దాంతో చేసుకుంటే కూడా మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. అది హెయిర్కి అంతటికీ పడుతుంది కాబట్టి మంచిగా స్మూత్గా ఉంటుంది హెయిర్ అండ్ బాగా హెయిర్కి పడుతుంది కాబట్టి మంచిగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. టైం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది జిడ్డుగా కానీ ఇలా ఇబ్బందికరంగా అయితే ఏమీ ఉండదు. ఆరిపోయిన తర్వాత చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్ అయితే. సో ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మీరు డ్రై హెయిర్కి స్ప్రే చేసుకున్నా కూడా రిన్స్ ఏం చేయక్కర్లేదండి, అలా వదిలేయచ్చు. ఇన్స్టెంట్ స్మూత్నెస్ అయితే మీరైతే ఖచ్చితంగా గమనించగలరు.
మీరు గ్లాస్ జార్లో కానీ స్ప్రే బాటిల్లో కానీ తీసుకున్నటువంటి ఈ వాటర్ని మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి friends.
Thank you for watching this video. Please like, share and subscribe.